మాజీ మంత్రి గుంతకల్లు ఎమ్మెల్యే gummanur jayaram చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఆయన చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గుంతకల్ పట్టణ శివారులోని ధోని మొక్కల లేఅవుట్లో ఎమ్మెల్యే gummanur jayaram పలువురు అధికారులతో కలిసి పర్యటించారు. అనంతరం లేఅవుట్లో గృహ నిర్మాణ లబ్ధిదారులకు సమస్యల గురించి ఆరా తీశారు. సమస్యలు ఏమైనా ఉంటే తన దృష్టికి తీసుకుని రావాలని సూచించారు. గత ప్రభుత్వంలో కబ్జాకి గురైన ఇళ్ల పట్టాలు మొత్తాన్ని విచారణ చేయాలని అధికారులకు ఆదేశించారు. ఇదే సమయంలో ఎమ్మెల్యే gummanur jayaram చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. తనపై చేసిన ఆరోపణలు నిరూపించే దమ్ముంటే వార్తలు రాయాలని సవాల్ విసిరారు జయరాం. ఎవరో డబ్బులిస్తాడని అమ్ముడు బోయి రాతలు రాస్తే కబడ్దారంటూ హెచ్చరించారు. తప్పు చేస్తే రాయండి, ఆధారాలు లేకుండా రాస్తే తాట తీస్తానంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. కొంతమంది నాకు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నారని, నా కుటుంబ పెత్తనం ఉందని అంటున్నారని, అలాగే భూ అక్రమాలు చేశాను అని చెబుతున్నారు అని వీటన్నింటినీ నిరూపించాలి, లేదంటే రైలు పట్టాలపై పడుకోబెడతారని హెచ్చరించారు మాజీ మంత్రి గుంతకల్లు ఎమ్మెల్యే gummanur jayaram.